అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రస్తుతం ఉద్యోగుల కనీస పెన్షన్కి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. అయితే ఇప్పుడు ఉద్యోగుల కనీస పెన్షన్ 7500కు పెంచాలనే డిమాండ్పై పార్లమెంట్లో సమావేశాలలో చర్చించాల్సిన ఆవశ్యకత అయితే ఉందండి. ముఖ్యంగా 30 ఏళ్ల సేవకు కేవలం 1000 రూపాయలు న్యాయమా అంటూ ఈపీఎఫ్ఓ పెన్షనర్లు ఆవేదనను తీవ్రంగా అయితే ఉందండి. అయితే దేశ ప్రగతికి 30 నుండి 40 సంవత్సరాల పాటు నిస్వార్థంగా అందించినటువంటి సేవలకి ఉద్యోగుల పట్ల కేంద్ర ప్రభుత్వం మరియు ఈపీఎఫ్ఓ తీర్పుపై దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లు తీవ్ర అసంతృప్తితో అయితే ఉన్నారు. ఇక కార్పొరేటర్లకు వరం, కార్మికులకు శాపం అని చెప్పి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒకసారి గెలిస్తే చాలు జీవితాంతం లక్షల్లో పెన్షన్లు, జీతాలు, ఇతర అలవెన్స్లు పొందుతూ ఉన్నారు. ఇక బడాబాబులు మరియు కార్పొరేట్ సంస్థలకి ప్రభుత్వం లక్షల కోట్లు రూపాయలు రాయితీలు ఇస్తుంది. వేల ఎకరాల భూములను తక్కువ ధరలకు కట్టబెడుతోంది. ఇక ముఖ్యంగా జీవితం మొత్తం కష్టపడి పనిచేసిన ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు మాత్రం కనీస పెన్షన్ కేవలం 1000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. నేటి పెరుగుతున్న ఖర్చులకి ఈ మొత్తం ఏమాత్రం సరిపోదండి. ఇది ముమ్మాటికి అన్యాయం అనే చెప్పవచ్చు. దాదాపు 237 సిబిటి మీటింగులు జరిగినప్పటికీ కనీస పెన్షన్ పెంపు విషయంలో మాత్రం ఫలితం అనేది శూన్యం కావడం చాలా బాధాకరం. ఇక చారిత్రాత్మక సంఘాలు మరియు పెన్షనర్లు ప్రధానంగా కొన్ని డిమాండ్లను అయితే ప్రభుత్వం ముందైతే ఉంచారండి. వాటిని తెలుసుకుందాం. మొట్టమొదటిగా కనీస పెన్షన్ను పెంచడం అండి. ప్రస్తుతం ఉన్న 1000 రూపాయల నుంచి కనీస పెన్షన్ 7500 నుండి 9000 వరకు కూడా పెంచాలి. ఇక వీటికి డిఏను కూడా అనుసంధానం చేయాలి. పెన్షనర్లకు డిఎన్ఎస్ అలవెన్స్ డిఏను కూడా అనుసంధించాలి. ధరలు పెరిగినప్పుడల్లా పెన్షన్ కూడా ఆటోమేటిక్గా పెరిగేలా చర్యలు చేపట్టాలి. ఇక మెరుగైన ఉచిత వైద్య సౌకర్యాలండి. పెన్షనర్లకు వారి జీవిత భాగస్వాములకు 100% ఉచిత మరియు మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలి. ఇక ఇవి కూడా కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకాలతో సమానంగా ఉండే విధంగా చూసుకోవాలండి. ఇక ముఖ్యంగా కార్యాచరణ మరియు భవిష్యత్ అంచనాలండి. ఈపీఎఫ్ఓ ఉద్యోగుల భవిష్యత్తును నిర్ణయించే కీలక ఘట్టాలు ఇప్పుడు మన ముందు ఉన్నాయి. డిసెంబర్ 1వ తేదీ నుండి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ సమయంలోనే ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావటం చాలా ముఖ్యం. డిసెంబర్ లేదా జనవరిలో జరగబోయే ఈపీఎఫ్ఓ బోర్డు మీటింగ్లో పెన్షన్ పెంపుపై చర్చ జరిగే అవకాశం కూడా ఉందండి. వచ్చే ఫిబ్రవరి లేదా మార్చిలో ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్ 2026లో ఇక ఈపీఎఫ్ 95 పెన్షన్లకి ప్రత్యేక నిధులు కేటాయించే అవకాశం కూడా ఉంది. ఇక ఒకవేళ ప్రభుత్వ కనీస పెన్షన్ 7500కు పెంచితే దాని ద్వారా జరిగే మేలు అపారమైనదండి. సుమారు 6 మిలియన్లు అంటే 60 లక్షల మంది పెన్షనర్లు మరియు వారి కుటుంబాలు కూడా ఆర్థికంగా భద్రతను పొందుతాయి. ఈపీఎఫ్ 95 పథకం కింద 10 సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ పూర్తి చేసిన వారందరూ కూడా దీనికి అర్హులు అవుతారండి. ఇక ముఖ్యంగా పెన్షనర్లు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదండి. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ప్రస్తుత పెన్షనర్స్ అందరికీ కూడా ఆటోమేటిక్గా పెరిగిన పెన్షన్ అనేది అందుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఖచ్చితంగా పోరాడాల్సిన సమయము మరియు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైందండి. కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరియు కార్మిక శాఖ మంత్రి గారి దృష్టి మన సమస్యలపై పడేలా ఖచ్చితంగా కృషి చేయాలి అందరూ కూడా. పార్లమెంటు సమావేశాలకు ముందే మీ ప్రాంత ఎంపీలు మరియు మంత్రులకి వినతి పత్రాలను సమర్పించాలండి. అన్ని ట్రేడ్ యూనియన్లు మరియు కార్మిక సంఘాలు ఒకే తాటిపై వచ్చి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలి. అవసరమైతే శాంతియుత నిరసనలు కూడా తెలియజేయాలండి. ఇక ముఖ్యంగా మన గొంతును వినిపించటానికి సోషల్ మీడియాను ఆయుధంగా వాడుకోవాలి. పెన్షనర్ల సమస్యలపై దేశవ్యాప్తంగా చర్చ జరిగేలా చేయాలి. 2025-26 సంవత్సరం ఈపీఎఫ్ఓ పెన్షన్ల పాలిట ఒక వరంగా మారాలని 15 ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఈ కలకి బడ్జెట్లోపు పరిష్కారం లభిస్తుందని అయితే ఆశిద్దామండి. ముఖ్యంగా వృద్ధాప్యంలో వారు గౌరవంగా ఆర్థిక భద్రతతో బ్రతకడానికి ఈ కనీస పెన్షన్ 7500 మరియు డిఏ ఇవ్వటం ప్రభుత్వ కనీస బాధ్యత. ఖచ్చితంగా ఈపీఎఫ్ఓ పెన్షన్ ఎంత ఉండాలి, 7500 సరిపోతుందా లేదా అన్నది ఒక కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక మన ఐక్యతే మన బలం అండి. ఖచ్చితంగా ఈ సమాచారాన్ని మీ పెన్షన్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. Thank you for watching.